హలో సార్, నా పేరు దివాకర్ ప్రభాకర్ సుధాకర్ సార్. పేరు గురించి కన్ఫ్యూజ్ కావద్దు, మీరు అసలే కన్ఫ్యూజ్ లో ఉన్నారు.
ఎవడ్రా నువ్వు?
మీ అమ్మాయి కొలిగని.
మిస్టర్, మీకు లక్ష సార్లు చెప్పాను నా కూతురు లేదని.
మీకు లేని మీ అమ్మాయి కొలిగని.
మ్యాటర్ స్ట్రైట్ గా చెప్పు, don't waste my time.
జీవితంలో టైం కన్నా చాలా గొప్పవి ఉంటాయి సార్. అయినా నాకు తెలియగా అడుగుతాను, బావా బామర్ది మధ్య అలకలుంటాయి కానీ కన్నా కూతురు మీద తండ్రికి అలకేంటి సార్? చెప్పకుండా ఇంటిలోంచి వచ్చేసిందనేగా. తనకప్పట్లో పెళ్లి ఇష్టం లేదు, పెద్దవారు అర్థం చేసుకోవాలి.
పర్లేదన్ను, ఈ బండోడికి సెంటిమెంట్ డైలాగులు కూడా బాగానే తెలుసు.
అత్తారింటికి వెళ్ళిన కూతుర్ని పండగలకు పుట్టింటికి తీసుకురావచ్చు, కానీ కిడ్నాపర్స్ చేతిలో ఉన్న కూతుర్ని ఇప్పుడే తీసుకెళ్ళాలి. పైగా మీ అమ్మాయి ఎలాంటి దుర్మార్గుల చేతిలో ఉందో తెలుసా? వాళ్ళను చూస్తే పసి పిల్లలు దడుసుకొచ్చేస్తారు.
అన్నా ఒప్పుకుంటాడంటవా?
నాకే గనుక ఇలాంటి పరిస్థితి వస్తే నా కూతురు కాకపోయినా కూతురు అని ఒప్పేసుకునేవాణ్ణి. ఎలా మాట్లాడుతున్నాడ్రా?
నువ్వు ఉన్నావు ఎందుకు పనికి రాకుండా.
ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు తీరని దుఃఖాన్ని మిగులుస్తాయి. జీవితంలో ఏది పోయినా సంపాదించుకోవచ్చు, కానీ రెండే రెండు ఎప్పటికీ వెనక్కి రావు. ఒకటి అరిగిపోయిన తిండి, రెండు కరిగిపోయిన ఐస్ క్రీమ్.
ఫోన్లో కూడా బుద్ధి పోనిచ్చుకోలేదు పింజారీ వెధవ.
ఈ దొంగన రాక్షసులు మీ అమ్మాయి కాలు చేవు విరగొట్టి మీకు ప్రూఫ్ గా పంపించాలని చూస్తున్నారు సార్. అసలే యావరేజ్ గా ఉండే మీ అమ్మాయి కాలు చేయ లేకపోతే ఎంత దరిద్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అవునా? నిజంగా మీలో ఎంత మార్పా?
ఏరా ఒప్పుకున్నాడా?
అబ్బా, మీ తొందర దొంగలు తోళ ఉండండి sir.
Okay okay, continue continue.
చెప్పండి సార్. కోటి కాదు, 3 కోట్లు ఇస్తారా? మీ కూతురు ఒంటి మీద ఈగ కాదు కదా, దోమ కూడా వాడడానికి వీల్లేదా
మస్కిటో బాటిల్ తీసుకురండి.
అలాగేనా
తీసుకురండ్రా
సార్? రేపు ఉదయం 10 గంటలకల్లా డబ్బుతో కిడ్నాపర్స్ ముందుంటారా? Okay sir, okay okay.
డబ్బులు ఇచ్చేస్తున్నాడా?
ఒరేయ్, నువ్వు సామాన్యుడు కదరా.
లా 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 లా.
అబద్ధం ఎందుకు చెప్పావు?
అబద్ధమా? ఓ, నువ్వు అందంగా ఉండవనా? నిజమేగా? అప్పుడెప్పుడో చెప్పిన మాట పట్టుకొని ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా?
మాట మార్చుకు. నాన్న డబ్బులు తెచ్చిస్తాడని వాళ్ళకి అబద్ధం ఎందుకు చెప్పావు?
నిన్ను సేవ్ చేద్దామని.
108 అంబులెన్స్ లాగా ఇప్పుడు బాగానే కాపాడు. రేపు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? నువ్వు అబద్ధం చెప్పావని తెలిస్తే ఇద్దరిని కంబైన్ గా నరికేస్తారు.
రేపటి వరకు టైం ఉందిగా. ఈ లోపు నా యాడ్ బ్రాండ్ తో ఏదైనా కన్నింగ్ కాన్సెప్ట్ ఆలోచిస్తా. వస్తా.
ఇప్పుడు 5 వస్తే ఒకటి ఆడికి ఇచ్చి, ఒకటి 2 ఈడికి ఇస్తే ఇంకో 2 మిగులుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఏంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదు సార్.
ఓ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు బాధపడుతున్నావా?
అదేం కాదు సార్.
మరి ఇంకేంట్రా?
చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతోంది సార్. చీమలు పుట్టేస్తే పాములు కొట్టేసినట్టు నువ్వు కిడ్నాప్ చేస్తే క్యాష్ ఏంటి సార్ అడు కొట్టేస్తున్నాడు.
నాకు 5 లక్షలు ఇస్తున్నాడు లేరా.
బిర్యానీ వాడు తినేసి బ్యాలెన్స్ బొక్కలు నీకేస్తున్నాడు.
ఏంట్రా నీ గోల?
ఓహో సార్, ఇప్పుడు ఆ కాకా గాడిని కాకపట్టి 1,00,000 రూపాయలు లోన్ తీసుకొని కిడ్నాప్ ప్లాన్ చేసి ఎత్తుకొచ్చింది నువ్వు. తేడా వస్తే పోలీసులకి దొరికేది నువ్వే, డబ్బులు మాత్రం వాడికా?
దాందే ఉందిరా, ఇంకో లక్షడే తీసుకుందాం.
అర్ధరాత్రి ఆడపిల్ల కోరి రూమ్కి వస్తే దూరదర్శన్ చూపించాడంట నీలాంటోడు.
పాప మన కేబుల్ కట్టే ఉండలేరా.
నీకు మ్యాటర్ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ పిల్ల బాబు డబ్బెవరికిస్తాడు?
కూతురు అప్పగించిన వాడికి ఇస్తాడు.
అదేదో నువ్వే అప్పగిస్తే
అమ్మో ఆ కళాది గారు చంపేస్తాడు.
ఆ నల్లుడు లెచ్చులోపు 3 కోట్లతో నువ్వు దుబాయ్లో ఉంటావు.
3 కోట్లు దుబాయ్, నేను అబ్బాయిలు. అయ్యో
ఇప్పుడు నేను కూడా బాగా రిచ్చే ఆండాలు. ఆ దుబాయ్ షేకును వదిలేసి నా దగ్గరకు వచ్చేవి వచ్చేవే వచ్చేవే ఆండాలు వచ్చేవే.
నువ్వు కాదురా రిచ్, ఇప్పుడు నేను రిచ్.
అబ్బా వాసన. అరే ఆడిని తీసుకెళ్లి లోపల పడేయండి రా, అంత కంపుగా ఉంది. రే సీనుగా, నువ్వు వదలను రా, వదలను.
ఏరా నన్నే మోసం చేద్దాం అనుకున్నావా? ఎక్కడ్రా దీని బాబు?
సార్ అదిగో వచ్చేసాడు.
దీని బాబా?
కాదు, నీ బాబు.
కాకానా? కాకానికి అడ్రస్ ఎలా తెలుసు?
ఫోన్ చేసి చెప్పింది నేనే.
నీ అబ్బా. అన్నా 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 అన్నా, నన్ను క్షమించన్నా, ఇంకెప్పుడు తప్పుచానన్నా. నీ డబ్బులు నీకు 5 నిమిషాలు ఇచ్చేస్తానన్నా. అన్నా అన్నా,
టైంకి రాని క్యాష్ నాకెందుకురా?
పోనీ చెక్ తీసుకో అన్నా.
నీ ప్రాణాన్ని చెక్కి తీసుకుంటాను రా.
చచ్చి నీ కడుపును పుడతానన్నా.
ఆ రూట్ లో రుణం తెచ్చుకునే ఛాన్స్ లేదురా.
పెళ్లి పెటాకులు లేనాడు నీకెలా జన్మనిస్తాడు? వేసానా ఆపోతే వేసేయండి.
అన్నా, ఇదంతా చేసింది నీకోసమేనన్నా.
ఏంట్రా మద్దరు మెడ మీదకి వచ్చేసరికి ప్లేట్ ఫిరాయిస్తున్నావా?
లేదన్నా, నిన్ను ఒక ఇంటి వాడిని చేద్దామని.
నాకు ఆల్రెడీ 15 ఇళ్ళు ఉన్నాయిరా.
ఏం లాభమన్నా, ఇంట్లో దీపం పెట్టి ఇల్లాలు ఉండాలి కదా.
దీపం ఎందుకు? ట్యూబ్ లైట్ ఉంది కదా.
ఇంట్లో చూపులైతే ఇల్లాలన్నా.
But it's too late.
ఎందుకని? ఏమైపోయిందని? గంట గంట బంద్ ఉంటది, అన్న కదా ఫిగర్ ఎక్కడ ఉండే ఉంటది.
అప్పటికి ముసలోళ్ళు వితంతులైనా పర్లేదని ఆశ్రమాల చుట్టూ తిరిగాం, ఏ లాభం?
వర్కౌట్ అవ్వలేదా?
అన్నం చేసుకోమని మొహమ్మద్ చెప్పారు.
మొహమ్మద్ ఏం చెప్పలా, ఫోన్ చేసి చెప్పారు.
నీకేం భయం లేదన్నా, నేను అమ్మాయిని తీసుకొచ్చాను కదా
మొహమ్మద్ చెప్పడానికే?
పెళ్లి చేసుకోవడానికన్నా.
నన్ను పెళ్లి చేసుకోవడానికే? ఎవర్రా అమ్మాయి? ఈ దీనుడి కోసం ఆ దేవకన్య.
అవునన్నయ్య.
I love you తమ్ముడు.
I love you అన్నయ్య.
ఒరే, ఈ జీవితంలో పెన్షన్ తీసుకునే ఆడదే రాదనుకున్నాను, అటువంటిది సెన్సేషన్ క్రియేట్ చేశావు. I love you తమ్ముడు.
I love you అన్నయ్య.
I love you తమ్ముడు.
I too love you అన్నయ్య.
I love you తమ్ముడు.
I too love you అన్నయ్య.
ఆడెవడ్రా ఆంబోతుకి టచ్ చేసినట్టున్నాడు.
అచ్చోసి నాంబోతున్నాడు ఆడు, వదినికి లైన్ వేస్తున్నాడు.
వదిలేక you mean my wife?
Yeah
అరే రారా, నీ పేరేంట్రా?
దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
ఏదో పేరు చెప్పరా.
మీరు షాక్ ఫీల్ అవ్వటం వెనుక బ్యూటిఫుల్ స్టోరీ ఉంది sir. Are you interested to listen?
అన్నా, వీడు స్టోరీ చెప్పి వదిన తీసుకుపోతాడు.
నిజమా? అరే వీడిని స్కార్పియో వేసేయండి రా.
Sir sir sir, నేను చెప్పేది వినండి సార్. Sir please.